ఇరుగు పొరుగునే వ్యాపారం. చదువుకున్న వారితో డ్వాక్రా తరహాలో గ్రూపులు. గ్రామం యూనిట్కు ఉపాధి కల్పన. ఇప్పటికే సెర్చ్ ద్వారా సర్వే పూర్తి. ఇరవై లక్షల మంది మహిళలు, యువతకు ఆసక్తి. త్వరలో పైలట్ ప్రాజెక్టు కింద వంద యూనిట్ల కొత్త విధానానికి శ్రీకారం చుట్టనున్న ప్రభుత్వం. రెండు వేల ఐదు నుంచి వసూలు చేసిందంతా రాష్ట్రాలకు ఇవ్వండి సుప్రీంకోర్టు. రోజూ రావాల్సిందే, సంతకం పెట్టాల్సిందే. వెయిటింగ్ లిస్టులో ఉన్నవారు పదహారు ఐపీఎస్లకు డీజీపీ ఆదేశం. ఏడు సార్లు కత్తితో పొడిచినా దొంగను వదలని ధీశాలి. తెలంగాణ హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పతకం. దేశంలో ఈ ఈసారి ఈ పతకం అందుకున్న ఏకైక పోలీస్. చేరువలోనే చౌక దుకాణం. కొత్తగా నాలుగు వేల రేషన్ షాపులు, ఖాళీగా ఉన్న ఆరు వేల ఐదు వందల దుకాణాలకు డీలర్ల నియామకం. సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చాలి. ఆ పునాదే రాజకీయ ప్రజాస్వామ్యానికి మనుగడ రాష్ట్రపతి. రోజుకు ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి ఆహారం. తెదేపా కార్యాలయంపై దాడికి ఉసిగొల్పింది వారే. వైకాపా నేతలు అప్పిరెడ్డి రఘురాం, నందిగం సురేష్, దేవినేని అవినాష్లది కీలక పాత్ర. తెదేపా నేత దారుణ హత్య. తన కేసులు ఎత్తివేద్దాం. తనపై ఉన్న కేసులన్నీ నీరుగార్చేందుకు బాబు కుతంత్రం. ముందుగా దర్యాప్తును బలహీనపరిచే ఎత్తుగడ. అనంతరం కేసుల విచారణ ఉపసంహరణకు స్కెచ్. మంత్రివర్గం ద్వారా మమా అనిపించే ప్రణాళిక. దర్యాప్తు అధికారులకు రోజూ ప్రత్యేక క్లాసులు. డీజీపీ, సీఐడీ చీఫ్ ద్వారా నిరంతర పర్యవేక్షణ. సాక్ష్యాలు తారుమారు చేసే చేయాలంటూ ఒత్తిడి. డిఫెన్స్ న్యాయవాదులకు సహకరించాలని ఆదేశం. రెండు నెలల్లోగా పని పూర్తి కావాలని నిర్దేశం. ఒక్కటిగా నిలబడ్డాం. అందుకే బాబు తలవంచారు. ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ బలం లేకపోయినా పోటీకి యత్నం. దొడ్డిదారిన ప్రలోభపెట్టి గెలవాలని కుతంత్రం. గత ఎన్నికల్లో చంద్రబాబు అబద్ధపు హామీలు జగన్. సామాన్యుడు కొట్టు కోర్టుకు రాకూడదా? సీబీఐ దర్యాప్తు కోరకూడదా? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. సీఎం చంద్రబాబు తదితరులపై కేసులు. ఎమ్మెల్సీగా బొత్స. స్వతంత్ర అభ్యర్థి నామినేషన్ ఉపసంహరణ. పదహారున అధికారిక ప్రకటన. సర్దుబాటు బదిలీలకు త్వరలో కొత్త మార్గదర్శకాలు. అప్పటి వరకు బదిలీలు నిలిపివేత. ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యా డైరెక్టర్ సమావేశం. పేదకు పట్టెడన్నం. నేటి నుంచి అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం. ఐదేళ్ల తర్వాత తిరిగి ఐదు రూపాయల భోజనం. గుడివాడలో లాంఛనంగా చంద్రబాబు శ్రీకారం. రేపు రాష్ట్రవ్యాప్తంగా మరో తొంభై తొమ్మిది క్యాంటీన్లు. పండగలా నిర్వహించేందుకు ప్రభుత్వ ఏర్పాటు. వడ్డన చేయనున్న ఎమ్మెల్యేలు, మంత్రులు. కోటి విరాళం ప్రకటించిన వారి పేరిట ఒకరోజు వడ్డన. తప్పులు చేయవద్దు. పాలన దుర్వినియోగాన్ని జనం ఇష్టపడరు సీఎం. పవర్ను రాష్ట్రాభివృద్ధికి వినియోగిద్దాం. మనం మళ్లీ గెలవాలంటే నిత్యం ప్రజల్లో ఉండాలి. హామీల అమలుకు శ్రీకారం చుట్టాలి. ఉచిత ఇసుకపై వైసీపీ బురద జల్లుతోంది. త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ. నెట్వర్క్ ఆస్పత్రులకు ఐదు వందల కోట్లు విడుదల. రెండు వేల మూడు వందల కోట్లు బకాయిలు పెట్టిన గత వైసీపీ ప్రభుత్వం. అయినా సమ్మెపై వెనక్కి తగ్గని ఆస్పత్రుల యాజమాన్యాలు. రోజూ రావాల్సిందే. పదహారు మంది సీనియర్ ఐపీఎస్లకు డీజీపీ ఆదేశం. గంజాయి, డ్రగ్స్పై ఉక్కుపాదం. మాదక ద్రవ్యాల కట్టడికి కూటమి సర్కారు చర్యలు. నేడే స్టాప్ లాగ్ బిగింపు. తుంగభద్ర డ్యాం వద్ద ప్రక్రియ షురూ. జిందాల్ కంపెనీ నుంచి ఒక సెగ్మెంట్ బుధవారం రాత్రికే తరలింపు. నారాయణ, హిందుస్థాన్ నుంచి మిగతా నాలుగు నేటి ఉదయానికి.